హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్లాక్ బీడ్స్ అయితే మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. లాస్ట్ టైం కన్నా ఈసారి మోడల్స్ అయితే చాలా బాగా తెప్పించానండి. ఒకసారి చూసేయండి దగ్గరకు వచ్చి. ఇవన్నీ షార్ట్స్ అండి. ఇదిగోండి, క్రిస్టల్ పూసతోటి ఇలా అల్లకం వచ్చేసి చిన్న బీట్ ఇలా వైట్ స్టోన్తో. ఇది ఒక మోడల్ అండి. ఇదిగోండి, మొత్తం బ్లాక్ బీడ్స్ వచ్చేసి కింద మువ్వు వచ్చేసింది. ఇదిగోండి, ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ మోడల్ అండి ఇది వచ్చేసి. ఇదిగో ఇలా స్టోన్ వచ్చేసి కింద కూడా అల్లకం వచ్చేసింది. ఇదిగోండి, ఇట్లా గోల్డ్ మోతి పూస వచ్చేసింది. ఇది కూడా సింగిల్ లైన్ దగ్గర. ఇది ఒక మోడల్. ఇదిగోండి, ఇది కూడా క్రిస్టల్ అల్లకం, గోల్డ్ పూసల అల్లకం అండి. ఇది వచ్చేసి స్టోన్ వచ్చేసి కింద బ్లాక్ బీడ్స్ తోటి అల్లకం వచ్చేసింది. సింగిల్ స్టోన్ అండి ఇది కూడా. ఇది కూడా మోస్ట్ ట్రెండింగ్ మోడల్ అండి. ప్రజెంట్ మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్నాయి ఇవన్నీ. ఇదిగోండి, ఇదిగోండి, ఇలా అమ్మవారు రూపు వచ్చేసి, అమ్మవారు కాదండి ఇది రాధాకృష్ణ పెండెంట్, కింద అల్లకం వచ్చిందండి. ఇదిగోండి, ఇదిగోండి, ఇలా క్రిస్టల్ పూసలతోటి మోతి. ఇది ఒక మోడల్. ఇదిగోండి, మరీ షార్ట్ కాకుండా కొంచెం లాంగ్లో. ఇదిగోండి ఇలా, ఇది కూడా ట్రెండింగ్ మోడల్ అండి. ఇది వచ్చేసి అమ్మవారి రూపు వచ్చేసి కింద వైట్ మోతీస్. ఇదిగోండి, అమ్మవారు కింద క్రిస్టల్స్ పెండెంట్కి. ఇది కూడా చాలా ట్రెండింగ్లో ఉందండి ఈ మోడల్ కూడా. ఇదిగోండి, ఇది ఒక మోడల్. ఇలా అష్టలక్ష్మి పెండెంట్లో తక్కువ కాస్ట్లో కావాలని లాస్ట్ టైం అడిగారండి. వాళ్ళ కోసం అయితే ఇలా తక్కువ కాస్ట్లో తెప్పించాను. ఇది వచ్చేసి మనకి 300 రూపీస్ మాత్రమే పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అండి. సేమ్ యాస్టీస్ పీస్. ఈ పెండెంట్ వచ్చేసి మొత్తం టోటల్ ఇదిగో స్టోన్ వర్క్ వచ్చిందండి. ఇలా అమ్మవారి రూపు వచ్చేసి. ఇది ఒక మోడల్. ఇది డబల్ పెండెంట్ అండి. ఇదిగోండి, కింద కూడా అమ్మవారి రూపు వస్తుంది, పైన వస్తుంది. డబల్ పెండెంట్ వచ్చేసి ఇలా లాంగ్, మరీ లాంగ్ కాదు మరీ షార్ట్ కాదు, మీడియం సైజ్ అండి ఇవి. ఇదిగోండి, టోటల్ క్రిస్టల్ అల్లకం వచ్చేసి 5 లైన్స్ అండి ఇవి. పెండెంట్ మాత్రం ఇది హైలైట్ అయిందండి పెండెంట్ దీనికి. ఇది ఒక మోడల్.
ఇదిగోండి, ఇది ఒకటి. ఇందులో మీకు ఏమైనా నచ్చిన మోడల్స్ ఏమైనా ఉండుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేసినా లేదంటే పిక్ పంపించినా నేను దానికి ప్రైస్ రిప్లై ఇస్తానండి. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, తీయడానికి అవ్వట్లేదు. చాలామంది అయితే ఇలా మోడల్స్ వస్తే మెసేజ్ చేయండి అక్క అన్నారు. నేను సింగిల్గా ఒక్కొక్కరికి మెసేజ్ చేసే అంత టైం లేక టోటల్ వీడియో పెట్టేస్తున్నానండి. లోకల్లో ఉన్న వాళ్ళైతే స్టోర్కి వచ్చి విజిట్ చేయొచ్చండి. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది కూడా ట్రెండింగ్లో ఉంది ప్రజెంట్. మరీ షార్ట్ కాదు, మరీ లాంగ్ కాదు, మీడియం సైజ్ అండి. ఈ రెండు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇందులో మీడియం సైజ్ ఏదైనా 300 రూపీస్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్. ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క ప్రైస్ ఉందండి. మీకు రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు మాత్రం దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని నాకు మెసేజ్, స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, దానికి వాట్సాప్ చేసి మెసేజ్ చేయండి కావాలనుకున్న వాళ్ళు. నేనైతే ప్రైస్ మెన్షన్ చేస్తానండి. టోటల్ బ్లాక్ బీడ్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇంకా మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. స్టోర్ దగ్గర ఉన్న వాళ్ళు స్టోర్ చేయొచ్చు, విజిట్ చేయొచ్చు స్టోర్కి వచ్చి. ఓకే ఫ్రెండ్స్, బ్లాక్ బీడ్స్ నచ్చాయా? నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని మెసేజ్ చేయండి. Okay friends, thank you for watching.